హాయ్ అండి, కోట్కి కాజాలు బటన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. కోట్కి లెఫ్ట్ సైడ్ వైపు ఇలా తీసుకొని మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని మిడిల్లో ఒక మార్కింగు, అలాగే పైన కింద ఒక 1.5 ఇంచ్ అనేది ఇలా వదిలేసి అక్కడ నుంచి కాజా కోసం ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలండి. మన కాజాకి ఎంత అయితే అవసరం అవుతుందో అంతవరకే హోల్ అనేది చేసుకోవాలి. ఇలా 3 కాజాలు కూడా కట్ చేసుకున్న తర్వాత కాజా ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. హెమ్మింగ్ నీడిల్కి థ్రెడ్ ఎక్కించుకొని ఇలా పైనుంచి కింద నుంచి పైకి తీసుకొని ఇలా చుట్టూ కూడా మెలిక అనేది వేసుకుంటూ లోపల వైపుకి మెలిక అనేది వేసుకుంటూ రావాలండి. మనం వేసుకున్న హోల్ మొత్తం కూడా ఇలా ఫిల్ చేసుకుంటూ కాజాలు అనేది వేసుకోవాలి. దగ్గర దగ్గరగా వేసుకుంటూ రావాలండి. ఈ coat cutting and stitching already మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఎవరన్నా చూడనట్లయితే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది సేమ్ కలర్ అవడంతో మనకు అంతగా కనిపించడం లేదండి. మీకు కావాలి అంటే వేరే క్లాత్ పైన కూడా స్టిచ్ చేసి చూపిస్తాను కాజాలు బటన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. మనం కట్ చేసుకున్న హోల్ మొత్తం కూడా ఇలా ఫిల్ చేస్తూ లోపల వైపుకి కుట్టు అనేది వేసుకొని మెలిక అనేది వేసుకుంటూ రావాలి. ఇలా చుట్టూ కూడా స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ చేసుకున్న తర్వాత సూదిని కిందికి దింపి మనము ముడి అనేది వేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో మిగిలిన 2 కాజాలను కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. కాజా ఎలా వేస్తున్నానో మీకు అర్థం కాకపోతే ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సపరేట్గా ఒక వీడియో అయితే తీస్తాను. ఆపోజిట్ కలరు థ్రెడ్ తీసుకొని కాజా ఎలా నీట్గా వేసుకోవాలో చూపిస్తానండి. మీలో ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇప్పుడు కాజాలు మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత కాజా పట్టీని బటన్స్ పట్టీని ఇలా సేమ్గా పెట్టుకొని మార్కింగ్ అనేది చేసుకోవాలి, ఎక్కడ బటన్ స్టిచ్ చేసుకోవాలని. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర బటన్ అనేది పెట్టి చూడండి, ఒక 1/4 ఇంచ్ అనేది ముందు వైపు వదిలేసి అక్కడ బటన్ అనేది పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. బటన్కి హోల్స్ ఉంటాయి కదండి, ఆ హోల్స్కి స్ట్రైట్గా ఇలా 3 times 4 times stitch అనేది వేసుకోవాలి. ఇలా 3 times 4 times వేసుకున్నట్లయితే స్ట్రాంగ్గా ఉంటుందండి, బటన్ ఊడిపోకుండా. సేమ్ ఇదేలాగా మిగిలిన 2 బటన్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా 3 బటన్స్ కూడా స్టిచ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మనకి కోట్కి బటన్స్ అనేటివి పెట్టుకునేయాలండి. చూడండి, ఫైనల్గా ఇలా ఉంటుందండి కోట్కి బటన్ స్టిచ్ చేసిన తర్వాత. Okay friends, bye friends.